నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు ఇరవై ఐదు లక్షలు కావాలని బ్లాక్మెయిల్ చేసి నలుగురి ప్రాణాలు తీసిన రిపోర్టర్లు రాష్ట్ర సంచలనం సృష్టించిన టాంగుటూరు గ్రామంలో ముగ్గురు కొడుకులను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్న ఘటనలో అసలు కారణాలను పోలీసులు వెల్లడించారు మృతుడు నీరటి రవి భార్య శ్రీలత ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా దర్యాప్తు చేయగా నీరటి రవి అనే వ్యక్తిని ఐదుగురు రిపోర్టర్లు ఒక హోంగార్డ్ ఇరవై ఐదు లక్షలు కావాలని బెదిరించి డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేయగా తన ముగ్గురు కొడుకులను చంపి తాను కూడా ఉరివేసుకున్నాడు పోలీసులు నలుగురి మృతికి కారకులైన వారిని పోలీసులు గుర్తించగా వీరిలో ఐదుగురు విలేకరులు కాగా ఒక హోంగార్డ్ ఇతరులు ఉన్నారని పోలీసులు తెలిపారు పరిశోధన చేసి తర్వాత అతను జిఎస్ఎన్ ఫౌండేషన్ లో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ గ్రామర్స్ దగ్గర నుంచి ఫ్రెండ్స్ దగ్గర నుంచి తన ఇన్వెస్ట్మెంట్ కలెక్ట్ చేసి జిఎస్ఎన్ ఫౌండేషన్ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ రాకపోయే వరకు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి కొంత గొడవ జరుగుతున్న క్రమంలో కొంతమంది పత్రికా విలేకరులు మా దగ్గర నుంచి ఉన్న ఒక హోంగార్డ్ కూడా ఇతనికి ఈ విషయాన్ని బయట పెడతాము లేకపోతే ఈ అతను బ్లాక్మెయిల్ లాగా చేసి ఒక పరిస్థితి క్రియేట్ అయింది దాంట్లో ఐదుగురు పత్రికా విలేకరులు ఇతన్ని ఒకరికి తీసుకోనిచ్చి వాడిని వాడ బాహనకి విడలని పొదు సెగ్మెంట్ల కల్సి 500 కల్సి 25 లక్ష డిమాండ్ చేయడం జరిగింది దాంట్లో లాస్ట్ 10 లక్ష కొక్కుని అప్పటి పరిస్థితులన రోజూ కుస్తర్ భాగ్య నగర్ కుస్తర్ దాడ కూడా పట్టుకి వచ్చేసి వాళ్ళకి 10 లక్ష ని కొటం తర్వాత కాలేక్ ఎవెంటనే అదనువ నెక్స్ట్ ప్రతి రోజుల్లో బిల్లులు చెప్పే సంతం జరగడం జరిగింది దీంట్లో అలానే మా దగ్గర ఉన్న హైదరాబాద్ సిటీ కౌన్సిల్ లో హెడ్ లో పనిచేసే ఒక హోంగార్డ్ నాగరాజు అనే వ్యక్తి కూడా అతని దగ్గర కొంత ఇన్వెస్ట్ చేసి ఆ ఇన్వెస్ట్ కింద అతను గతంలో కొనుక్కున్న ను కూడా కాగితాలు తీసుకుని వేరే వాళ్ళ దగ్గర మార్చి చేపించి ట్వంటీ ల్యాక్స్ తీసుకొని అతనికి పూర్తిగా ఆధారాలు లేకుండా జీవనాధారాన్ని కోల్పోయేలాగా చేయటం ఇవన్నీ తో అతను బ్యాడ్ ఇన్సిడెంట్ పాల్పడటం అతను చివరికి ఆత్మహత్య చేసుకోవటం ఇదంతా కూడా ఎస్టాబ్లిష్ అయింది ఈ కేసులో ఇప్పటి వరకు తెలిసిన దాని ప్రకారము మన శంకర్పల్లి విదేకర్ ఏబియా నుంచి శ్రీను ఈనాడు నుంచి శ్రీనివాస్ నమస్తే తెలంగాణ నుంచి మహేష్ సాక్షి నుంచి ప్రవీణ్ తర్వాత వార్తా నుంచి రెడ్డి ఈ ఐదుగురు వ్యక్తులు ఆ రోజు వెళ్ళిన దాని మీద ఫస్ట్ నుంచి పేర్లు వచ్చాయి వస్తే దీంట్లో ఉన్న సెన్సిటివిటీ రీత్యా వాళ్ళ సీడిఆర్స్ కావచ్చు వాళ్ళ మొత్తం ఫోటో సైడ్ ఐడెంటిఫికేషన్ కావచ్చు దీంతో ఎవరిని అన్యాయంగా ఎక్కడన్నా మిస్ అవుతావా అనేది లింక్ లేకుండా వీళ్ళని పూర్తిగా వెరిఫై టైం పట్టింది తర్వాత అలానే మా కా హోంగార్డు పాత్ర మీద కూడా స్పష్టమైన ఆధారాలు కలెక్ట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది మిగతా ముగ్గురు పరారీలో ఉన్నారు తర్వాత అసలు దీనికి మూల కారణమైన మనీ సక్యేషన్ స్కీమ్ లో జిఎస్ఎన్ ఫౌండేషన్ దానికోసం టీమ్స్ పర్చేస్తున్నాయి త్వరలో దానికి సంబంధించిన వ్యక్తులు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది దీనికి మనీ ట్రైల్ ఎట్లా పోయింది ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సింది కాబట్టి దానికి టైం పడుతుంది మన గ్రామం అందరికీ ప్రజలకి చేసేది ఏంటంటే విజ్ఞప్తి మనము ఇచ్చే డబ్బులు నలభై ఐదు రోజుల్లో రిటర్న్ ఇచ్చి మళ్ళీ ఆరు నెలల్లో నెలకి ఇంత అని చెప్పి కడుతున్నారు అని చెప్పగానే దీనికి మోసపోయి మొదట్లో అట్లానే తక్కువ అమౌంట్ అప్పుడు ఇస్తారు దానికి మోసపోయి చాలామంది ఇటువంటి విషయాలయంలో చిక్కుకొని చనిపోయిన సంఘటనలు లేకపోతే ఆత్మహత్యలు చేసుకునేవి మంటలు స్థాయి ఇవన్నీ చూసి కూడా మళ్ళీ మనం సైలెంట్గా తనకి స్వలాభం ఎవరికి తెలియకుండా తనొక్కడికే డబ్బులు వస్తాయనే దాంతో ప్రజలు కూడా దాని వైపు వెళ్ళకూడదు దీంట్లో కూడా ప్రజలకి దీంట్లో నష్టపోయిన వాళ్ళందరికీ వరకు న్యాయం చేయడానికి మేము ట్రై చేస్తాము ప్రస్తుతానికి ఈ ఈ కేసులో ఇద్దరు విలేకరులు తర్వాత హోంగార్డ్ నాగరాజుని ఈరోజు కోర్టు నుండి ఆగారు